వైరా మున్సిపాలిటీ ఎన్నికల్లో 19వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న బీఆర్ఎస్ అభ్యర్థి దామా ఉమా వెంకటేశ్వర్లు ఇంటింటా ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వార్డు ప్రజలను కోరారు. కాంగ్రెస్, టీడీపీ, సిపిఐ బలపరుస్తున్న బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రజల మద్దతు తనకుందన్నారు. గ్రామంలో మంచి పేరున్న కుటుంబానికి చెందిన వ్యక్తిగా, గ్రామ దీపికగా పనిచేసిన అనుభవంతో ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారని తెలిపారు.
19వ వార్డులో మనకి 1086 ఓట్లు ఉన్నాయి. అయితే నాకు లాలాపురంలో నేను 20 సంవత్సరాల నుంచి గ్రామ దీపికగా, మున్సిపాలిటీ అయిన తర్వాత ఆర్పీగా పనిచేశానండి. నేను 52 గ్రూపుల్ని తయారు చేశాను. నా స్వతహాగా నేను గ్రామంలో ఉన్నటువంటి మహిళలందరినీ చైతన్యపరిచి వీళ్ళందరినీ ఎలా అభివృద్ధి చేయాలో చేయగలిగాను ఇప్పటి వరకు కూడా. గత 2 సంవత్సరాల క్రింద నేను ఆర్పీగా పనిచేశాను. తర్వాత అవకాశం వచ్చినదని ఇప్పుడు ఎన్నికల బరిలో దిగాలని దిగాను. అయితే నాకు ఏ పార్టీ మద్దతు ఇచ్చినా నా అందరి ప్రజలని నేను చూసుకోవాలనే ఉద్దేశంతోనే నేను నాకు ఏ పార్టీ ఇచ్చినా, ఏ పార్టీ సపోర్ట్ చేసినా కూడా నేను బరిలో దిగుదామనేటువంటి ఉద్దేశంతో ప్రజాస్వామ్యం, ప్రజలకి నేను ఏదైనా ఒకటి చేయాలి, వీళ్ళని ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతోనే నేను రావటం జరిగిందండి. నాకు బీఆర్ఎస్ ఆదర్శంగా తెలుసుకొని బీఆర్ఎస్ పార్టీ నాకు బీఫామ్ ఇచ్చింది. కాబట్టి నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున కారు గుర్తు తరఫున నేను పోటీ చేశాను. కారు గుర్తుకే ఓటు వేయాలని, దామా ఉమా గారిని గెలిపించాలని ప్రార్థన. ప్రతి ఒక్క ఓటరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి ఆ ఓటుని కారు గుర్తు మీద వేసి మీ యొక్క హృదయంలో ఉన్నటువంటి ఉమా గారిని గెలిపించాలని ప్రార్థన. మా యొక్క అన్ని పార్టీల సపోర్టు ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఇటు టీడీపీ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. వీరందరూ సమక్షంలో గ్రామంలో ఉన్నటువంటి ఏ సమస్యనైనా కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి పోరాటం చేస్తైనా సరే మనకి కావలసినటువంటి నిధులను వచ్చేలాగా చేసి అభివృద్ధి చేయటం కోసమే నేను ఈ రంగంలోకి దిగానండి. మీ అందరికీ తెలుసు, నేను ఏ ఒక్క వ్యక్తికి తెలియకుండా లేను.
కారు గుర్తుకే ఓటు వేసి, మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి ఉమా గారిని గెలిపించాలని ప్రార్థన.
మున్సిపల్ వైరా తరపున 19వ వార్డు నుంచి దామా ఉమా గారు కారు గుర్తు మీద పోటీ చేస్తున్నారు. 11వ తారీఖున ఎలక్షన్ జరగనున్నది. ఈ ఎలక్షన్లో ఉమా గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాము. మాకు బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇచ్చింది. మాకు పార్టీలలో అన్ని పార్టీలు కూడా మాకు మద్దతు ఉంటాయి. వాళ్ళు 20 సంవత్సరాలుగా గ్రామ దీపికగా జనాలలో తిరుగుతూ ఆమె స్వచ్ఛందంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేశారు. కొద్దిగా అటు ఇటు తలమతలం జనానికి ఒక రూపాయి అటు ఇటు అండగా ఉన్నారు. గ్రామంలో ఏదైనా చనిపోయిన వారికి కానీ అలా రకరకాలుగా సాయం చేసి ఉన్నారు. గత 2 సంవత్సరాల నుంచి ఈ సమాజ సేవలోనే నిమగ్నమై ఉన్నారు. మా కుటుంబం కూడా మేము అలానే చేసుకుంటూ ముందుకు పోతున్నాము. మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, సిపిఎం, బీఆర్ఎస్ మాకు అందరి మద్దతు మాకు ఉంది. మేము ఇక్కడ ప్రజెంట్ లోకల్ ఎమ్మెల్యే గారిని కూడా మాకు టికెట్ ఇవ్వండి అని మేము కోరాము. సరే, మాకు ఎందుకో ఇవ్వలేదు. కానీ మాకు బీఆర్ఎస్ పార్టీ మాకు ఇచ్చింది. ఆ పార్టీ కోసం మేము శక్తి వంచన లేకుండా పనిచేస్తాము, మేము గెలుస్తాము. లాలాపురం సమస్యలు ఏయున్నా ఏదో ఒక రకంగా పెద్దలను కలుసుకుని గ్రామాన్ని అభివృద్ధి చేయడం కోసమే చూస్తాము. కక్ష కార్పణ్యాలతో మాకు రాజకీయాలు చేయటం రాదు. మేము స్వచ్ఛందంగానే గ్రామంలో తిరుగుతున్నాము. మేము చేసే పనులు కూడా అయ్యాయి. సోదరి సోదరి మళ్ళంతా దామా ఉమా గారి కారు గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుతూ ప్రార్థిస్తున్నారు.